గుర్తు పెట్టుకోండి, నా పేరు సూర్య, ఇంటి పేరు ఇండియా. ఈ ముంబై ఆటగాడు విధ్వంసానికి హద్దే లేకుండా పోయిందని చెప్పాలి. వాస్తవానికి ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించిన టీం ముంబై మరి వాంఖడే స్టేడియంలో సూర్యకుమార్ యాదవ్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయిందని చెప్పడం ఎటువంటి సందేహం చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి మనోడు ఆడిన ఇన్నింగ్స్ వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. యాభై ఒకటి బంతుల్లో పన్నెండు ఫోర్ల సాయంతో, ఆరు సిక్స్ల సాయంతో సునాయాసంగా విజయం సాధించిందంటే ముంబై. దానికి కారణం సూర్యాబాయ్. సూర్యాబాయ్ ఆడిన innings T twenty world cup ముందు ఒక విధ్వంసం లాంటని చెప్పి తన ఫాము ఎంతటి విధ్వంసన ఫాము అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా గత ఐపీఎల్లో మంచిగా రాణించి ఆడుతున్నటువంటి మన సూర్యకుమార్ యాదవ్ ఈ విధంగా ఆడడం పట్ల తన ఫ్యాన్స్, మొట్టమొదటిగా మిస్టర్ త్రీ సిక్స్టీ ఫ్యాన్స్ అయితే ఎంతో ఆనందానికి హంతలుగా చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి నువ్వా నేను అడుగుతా ఈ యొక్క మ్యాచ్లో తప్పకుండా పైచేయి ముంబై సాధించినప్పటికీ మరి టకాటకా ముప్పై నలభై రన్స్కి మూడు వికెట్లు కోల్పోయినప్పుడు తిలక్ వర్మ అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ ఆడిన ఇన్నింగ్స్ వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా గుర్తు పెట్టుకోండి, నా పేరు సూర్య, నా ఇంటి పేరు ఇండియా అన్నట్టుగా ఆడని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. వాస్తవానికి సూర్యకుమార్ యాదవ్ ఆడుతుంటే అటు ప్రేక్షకులు, అభిమానులు చూసిన కళ్ళకి రెండు కళ్ళు సరిపోని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి సూర్యకుమార్ యాదవ్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. స్కై ఆడినప్పుడు ఎలా ఉంటుందో తెలిసిన విషయమే. స్కై అంటే స్కైయే, స్కై ఎప్పటికీ సూపర్ స్టారే. టీ ట్వంటీలో బలమైన రికార్డులు కొల్లగొట్టి ఒక బలమైన ఆటగాడుగా కొనసాగుతున్న సూర్యకుమార్ యాదవ్ ఇన్నింగ్స్ గురించి ఏం చెప్పినా, ఎంత చెప్పినా, ఏం చెప్పినా తక్కువే అని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. తనకే సాధ్యమైన రీతిలో అదరగొట్టే Suryakumar Yadav one of the best innings Audi team ముంబైలో ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు మన సూర్యకుమార్.